నా పేరు లావణ్య లిఖిత. మా డాడీ సపోర్ట్ అదే అంతే కదా డాడీ?
అంతే, అంతే. Hi, hi, hello friends, happy friendship day. మాట్లాడు.
నా పేరు లావణ్య లిఖిత. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
కనిపిస్తారు ఎవరైనా వస్తే అప్పుడు మాట్లాడుతూనే ఉండు.
Hi.
Hi, hello, hello, happy friendship day. మాట్లాడు. Hello, hello, happy friendship day, happy friendship. Hello, hi friends, happy friendship day.
Happy friendship day.
Hi మాట్లాడు. వచ్చినట్టు ఇక్కడ. రా, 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 హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
Happy friendship day.
Hi, hello friends, subscribe friends, double tap చేసుకోండి friends, subscribe, happy friendship day.
Like, share, subscribe. మా డాడీని సపోర్ట్ చేయండి.
మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు. Happy, hello friends.
Happy friendship day.
Happy friendship day. వెళ్ళినారు. మాట్లాడుతూనే ఉండు, మాట్లాడుతూనే ఉండు, ఏదో ఒకటి మాట్లాడు. బాగున్నారా?
బాగున్నారా? తిన్నారా?
ఏ గోచా, గోషా.
Happy friendship day.
Hi, hi friends, happy friendship day. చొక్కా వేసుకోవాలి, అందువల్ల చూస్తున్నా. మీ అమ్మ. మాట్లాడుతూ ఉండు, నేను అటు ఫోన్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు?
బాయ్, ఫోన్ ఇద్దా.
Hi, happy friendship day.
Live వస్తున్నా చూడు.
Happy friendship day.
ఇదా, ఇదా.
చూడండి, మేము నేరేడు పండ్లు తింటున్నాము. మీరు కూడా తినండి. ఏం చేస్తున్నావు? మా అక్క. ఇదండి, నేరేడు పండ్లు తింటున్నాం.
అది అంతే. నేరేడు పళ్ళు.
చూడండి. ఇన్ని రోజులు మా డాడీ రాలేదు, ఇప్పుడు వీడియోస్ బాగా వస్తాయి. చూడండి, తింటున్నాం మేము. బాగుంటాయి.
డాడీ, నీ సెల్లో గ్రూప్ వస్తుంది. దాంట్లో చూడు డాడీ.
నా సెల్లా?
మ్యాథ్స్.
అవునా? సరే. నెంబర్ ఇచ్చినావా?
పెట్టినా గ్రూప్.
ఎవరికి పెట్టమన్నావు?
నీ సెల్లుకి, నీ సెల్ గ్రూప్ యాడ్ చేయమన్నా.
చేస్తాడా అయినా?
బాగుంటాయి.
డాడీ, నీ నెంబర్ కొడుతున్నావు డాడీ.
ఏదే? Hi, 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 hello friends, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే friends. బాగున్నారా? బాగున్నారా? అదో నేరేడు పండ్లు తింటా ఉంది మా పాప, చూడండి. ఉప్పు కారం వేసుకుని ఎంత నీకు సొల్లు అంత మాట.
ఉప్పు కారం వేసుకొని బాగా ఊరబెట్టుకొని తింటున్నాము, చూడండి.
నాతో పాటు అరటి పండ్లు, అరటి పండ్లు ఫ్రెండ్స్.
బాగా ఊరినాయి.
Hello, hello friends, hi, hi.
Hi friends, ఇదండి నేరేడు పండు తింటున్నాము. సగం ఖాళీ అయిపోయాయి, తింటాము. ఉప్పు కారం వేసి కరిగిపోతున్నాయి అట్టే.
Hi, hi, hello friends, come on friends. Vedant.
Group వచ్చిందా డాడీ?